హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం కొత్తగా కడుతున్న ఇంటికి septic tank కట్టడానికి ఎంత లేబర్ అవుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది అనే వివరాలు డీటెయిల్గా తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇక్కడ మీరు చూస్తున్న ట్యాంకు లోతు వచ్చేసి septic tank లోతు 10 అడుగులండి. ఇక్కడ మీరు చూడొచ్చు టేప్ కొలతలు, కరెక్ట్గా ట్యాంక్ లోతు 10 అడుగులు. అదేవిధంగా ట్యాంక్ పొడవు ఏదైతే ఉందో ఈ పొడవు అనేది 12 అడుగులండి. ఇక్కడ మీరు చూడొచ్చు టేప్తో. సో 12 అడుగులు పొడవు అన్నమాట. ఇదిగోండి, కరెక్ట్గా 12 అడుగులు పొడవు అన్నమాట. సో లోతు 10 అడుగులు, పొడవు వచ్చేసి 12 అడుగులు. అదేవిధంగా వెడల్పు మనం చూసుకున్నట్లయితే 5 అడుగుల 8 అంగుళాలు వెడల్పు అండి, ట్యాంక్ యొక్క వెడల్పు అనేది. సో ఈ విధమైన septic tank మనం మనుషులతో తీయించాలంటే ఒక రేట్ అవుతుంది, జేసీబీతో తీయించడానికి ఒక రేటు పడుతుందండి. మ్యాన్ హోల్గా తీసినట్లయితే 10,000 అడగొచ్చు, 15,000 అడగొచ్చు. అక్కడ మట్టిని బట్టి మన ట్యాంక్ మెజర్మెంట్స్ బట్టి అమౌంట్ పెరుగుతుంది అనమాట. మనుషులతో తీయించినట్లయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. లేదు మనకి జేసీబీ వెళ్ళడానికి వీలుబాటుగా ఉంది అనేసి మీరు జేసీబీతో తీయించారనుకోండి, మీకు తక్కువలో అవుతుందన్నమాట. సో అక్కడ మనకి మిషన్ అవుతుందో అవ్వదనే చూసుకోవాలి. మాకైతే ఇక్కడ మిషన్ అవైలబుల్గా ఉంది. సో గుమ్ము తీయడానికి పర్లేదు, మిషన్తో తీయించామన్నమాట. సో ఈ గుమ్ము మేము ఏదైతే తీయించామో జేసీబీ గుమ్ము తీయడానికి మాకు 7,000 రూపాయలు ఖర్చు అయిందండి. septic tank మార్క్ చేసుకొని మొత్తం గుమ్ము అయితే మిషన్తో తీయడానికి అనమాట. సో నేను ఇప్పుడు చెప్తున్న మొత్తం అమౌంట్ అంతా కూడా లేబరు, మీకు మెటీరియల్ మళ్ళీ చెప్తాను, ఓకేనా? సో ఇక్కడ మీరు ఈ గుమ్ము ఏదైతే ఉందో ఈ విధంగా మాకు గుమ్ము తీయించడానికి 7,000 రూపాయలు ఖర్చు అయిందండి. తరువాత మిషన్తో మనం గుమ్ము తీసిన తర్వాత నీట్గా లెవెల్ చేయించాలండి. సో గుమ్మంతా లెవెల్ చేయించి మొత్తం పీసీసీ వేయడానికి మాకు అయిన ఖర్చు 2,000 రూపాయలు ఖర్చు అయిందండి. ఓవరాల్గా ట్యాంక్ కట్టి పీసీసీ వేయడానికి, అంతే గుమ్ము మొత్తం పీసీసీ వేయడానికి. పీసీసీ వేసిన తర్వాత బ్రిక్ వర్క్, ఈ విధంగా బ్రిక్ వర్క్ మొత్తం నీట్గా ట్యాంక్ కట్టి ఫినిషింగ్ చేయడానికి మాకైన ఖర్చు 8,500 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఈ విధంగా ట్యాంక్ మొత్తం కట్టడానికి అనమాట, ఓకేనండి. పీసీసీ వేసిన తర్వాత కట్టడానికి అయిన ఖర్చు అది, ఓకేనా. ఇంకా తర్వాత ట్యాంక్ ప్లాస్టింగ్ అండి. ఈ విధంగా నీట్గా ప్లాస్టింగ్ మొత్తం కంప్లీట్ చేయడానికి మాకు 5,000 రూపాయలు అయితే ఖర్చు అయిందండి ఈ ట్యాంక్ అనేది ప్లాస్టింగ్ చేయడానికి, ఒంటరి పెట్టేసి, ఓకేనా. సో మేము తెల్లవారి 9 గంటలకు స్టార్ట్ చేసాము ట్యాంకు. ఇది ఫినిషింగ్ అయినప్పటికీ నైట్ 7 అయిపోయిందనమాట. సో చాలా పెద్ద ట్యాంక్ ఇది. సో ఈ విధమైన ట్యాంక్ మనం ఎక్కడ నిర్మించుకోవాలి అంటే 150 గజాలు, 200 గజాలు దాటి ఇల్లు ఉంటుంది కదండి. సో అటువంటి ఇంటికైతే ఈ విధమైన ట్యాంకే ఉండాలండి. ఎందుకంటే మీరు ప్రస్తుతానికి గ్రౌండ్లో కట్టినా సరే ఫ్యూచర్లో 2-3 స్టేర్లు వేసుకున్నప్పుడు మీరు ఇబ్బంది పడకూడదు అనమాట. సో పైన ఒక 2 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి కట్టొచ్చు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి కట్టొచ్చు, ఆ పైన పెంట్ హౌస్ ఒకటి కట్టొచ్చు. ఈ విధంగా మీరు స్టేర్స్ పెంచుతున్న కొద్దీ ట్యాంక్ లోడ్ సరిపోదన్నమాట. సో మనం గ్రౌండ్లో కడుతున్నప్పుడే ఎంత పెద్ద ట్యాంక్ ఉంటే మనకి అంత మంచిదండి. సో చూస్తున్నారు కదా ట్యాంక్లో ప్లాస్టింగ్ ఏ విధంగా చేస్తున్నామో. సో ఈ ప్లాస్టింగ్ అంతా మాకు కంప్లీట్ అయినప్పటికీ నైట్ 7:30 అని చెప్పాను కదా, ఆ టైం అయిపోయింది. సో ఇప్పటిదాకా నేను చెప్పిన అమౌంట్ అంతా కూడా ఓన్లీ లేబర్ ఛార్జెస్ అండి. ఈ ట్యాంక్ ఎన్ని ఇటుకలు పడ్డాయి ఏంటి అనే అమౌంట్ మొత్తం మీకు డీటెయిల్గా నేను చెప్తాను ఈ వీడియోలోనే, ఓకేనా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో నేను ఇస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టినట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఎంతో కొంత వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా నైట్ 7:30 అయింది. మేము తెల్లవారు నుంచి ప్లాస్టింగ్ చేస్తే, ఎందుకంటే ఒండ్రి పెట్టాలి కదండి, ఒండ్రి పెట్టి ప్లాస్టింగ్ చేసి మొత్తం దిగాలి. సో మాకైతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంది ఆ ట్యాంక్ అయితే. సో ఓవరాల్గా ఫినిషింగ్ అయితే చేసేసాము, కానీ టాప్ అనేది కొట్టలేదనమాట. టాప్ కొట్టకపోవడానికి ఒక రీజన్ ఉందండి, ఎందుకంటే పైన మొత్తం బెల్ట్ రన్ చేయాలనుకుని చెప్పేసి మేము టాప్ కొట్టలేదు. ఒకవైపు మొత్తం బెల్ట్ అటాచ్డ్ అయ్యి వస్తుంది, వాల్ టు బెల్ట్ అనమాట. సో అందుకు మేము టాప్ కొట్టలేదు. మామూలుగా అయితే మీకు టాప్ కట్టేసి సెంటర్ వాల్ కూడా ఓవరాల్గా పైకి తీసుకొని వచ్చేస్తారు, బట్ మేము అది చేయలేదనమాట. సో ఈ విధమైన septic tank నిర్మించడానికి మీకు అమౌంట్ ఎంత ఖర్చు అయింది అనేది ఇప్పుడు నేను చెప్పాను. లేబర్ ఛార్జెస్ గుమ్ము తీయడానికి 7,000, గుమ్ము పీసీసీ లెవెల్ చేసి పీసీసీ వేయడానికి 2,000 రూపాయలు, ట్యాంక్ బ్రిక్ వర్క్ మాకు 8,500 రూపాయలు ఖర్చు అయింది. ట్యాంక్ ప్లాస్టింగ్ చేయడానికి ఇప్పుడు ఏదైతే మీరు ఉందో ఈ ఫినిషింగ్ చూడడానికి మాకు అయిన ఖర్చు 5,000 రూపాయలు. దీని తర్వాత వచ్చేసి మనకి ట్యాంక్ పలకలు వేయాలండి, సో క్లోజ్ చేయడానికి అనమాట. ఈ పలకలకి మాకు అయిన ఖర్చు అంటే ట్యాంక్ పలకలు కట్టేసి పిక్క వేయడానికి అయిన ఖర్చు 4,000 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. అదేవిధంగా ట్యాంక్ మొత్తం ముయ్యడం అంటే ఈ పలకలు ఉన్నాయి కదా, ఈ పలకలు కాంక్రీట్ వేసి మొత్తం క్లోజ్ చేయడానికి మాకు అయిన ఖర్చు 2,500 రూపాయలు ఖర్చు అయిందనమాట, ఓకేనా. సో ఇక్కడ వరకు మాకు అయిన లేబర్ ఛార్జెస్, మీరు ఏదైతే septic tank చూస్తున్నారో ఈ ట్యాంక్ మొత్తం ఫినిషింగ్ చేయడానికి లేబర్ ఛార్జెస్ మొత్తం కలిపి మాకు 29,000 రూపాయలు అయితే ఖర్చు అయిందండి, ఓకేనా. సో ట్యాంక్ కట్టి గుమ్ము తీసి ఈ విధంగా పలకలు, ఆ పలకలు పిక్క వేసి ఫినిష్ చేయడానికి మొత్తం కలుపుకుని అనమాట. సో ఇప్పుడు మనం మెటీరియల్ గురించి చూసుకున్నట్లయితే ఈ ట్యాంక్ బ్రిక్ వర్క్, ప్లాస్టింగ్, అదేవిధంగా ఇది మొత్తం కంప్లీట్ చేయడానికి మాకు 3 యూనిట్ల ఇసుక అయితే పట్టిందండి. అంటే ఒక యూనిట్ ఇసుక ప్లాస్టింగ్ అనుకోండి, తెప్పించడం ఇంకా మిగులుతుంది మీకు మెటీరియల్ అయితే మిగులుతుంది, ఓకేనా. 3 యూనిట్ల ఇసుక అండి, మాకు ఒక యూనిట్ వచ్చేసి 1,300 అండి. 3,900 రూపాయలు మాకు ఇసుక ఖర్చు అయింది శాండ్. అదేవిధంగా బ్రిక్స్ చూసుకున్నట్లయితే మాకు 3,300 ఇటుకలు అయితే ఖర్చు అయ్యాయండి. ట్యాంక్ మొత్తం బ్రిక్ వర్క్ కంప్లీట్ చేయడానికి 3,300 ఇటుకలు ఖర్చు అయ్యాయి. ఇటుకలకైతే మాకు 15,000 రూపాయలు ఖర్చు అయిందండి. అలానే సిమెంట్ బ్యాగులు చూసుకున్నట్లయితే పీసీసీ వేసిన నుంచి ఇప్పుడు పలకలు వేసి క్లోజ్ చేసినంత వరకు మొత్తం కలుపుకొని మాకు 28 బస్తాలు సిమెంట్ అయితే అయ్యిందండి. ఈ పలకలు వేయడానికి, పీసీసీకి, బ్రిక్ వర్క్ చేయడానికి, అదేవిధంగా ప్లాస్టింగ్కి మొత్తం కలుపుకొని మాకు అయిన ఖర్చు 28 సిమెంట్ బ్యాగ్స్ 9100 ఖర్చు అయిందండి. అలానే స్టార్టింగ్లో పీసీసీ వేయడానికి ప్లస్ 20 mm పిక్క ఇదంతా కలుపుకొని మాకు ఒక 2000 రూపాయలు ఖర్చు అయి ఉంటుంది. ఇప్పుడు ఏవైతే 6 పలకలు ఉన్నాయో 6 పలకలు పిక్క వేయడానికి, అదేవిధంగా 40 mm పిక్క ఓన్లీ మెటీరియల్ మాకు ఒక 2000 రూపాయలు ఖర్చు అయింది ఉంటుందండి పిక్కకి. అలానే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ట్యాంక్ పలకలు, ఈ పలకలు 10 mm 8 mm ring. So ఓవరాల్గా ఐరన్ మొత్తం కలుపుకొని మాకు 6500 రూపాయలు ఖర్చు అయిందండి ట్యాంక్ పలకలకి. సో మొత్తంగా మీరు చూసుకున్నట్లయితే మెటీరియల్ అంతా కలుపుకొని మాకు అయిన ఖర్చు 36,500 రూపాయలు ఖర్చు అయిందండి. సో ఓవరాల్గా మాకు అయిన ఖర్చు చూసుకుంటే అంటే లేబర్ ఛార్జెస్ అదేవిధంగా మెటీరియల్ అంతా కలుపుకొని మాకు 65,500 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇప్పుడు దాకా మీరు ఏదైతే septic tank చూసారో ఇది మొత్తం కలిపి అనమాట. నేను అంతా కలుపుకొని మీకు చెప్పాను. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం బెల్ట్ రన్ చేసిన తర్వాత మేము టాప్ కొడుతున్నాం అనమాట. సో ఈ విధంగా మాకు ఒక ట్యాంక్ నీట్గా ఫినిషింగ్ చేసి క్లోజ్ చేసి అప్పచెప్పడానికి అయిన ఖర్చు మాకు 65,500 అండి. సో మీకు డీటెయిల్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాను. గుమ్ము తీయించిన దగ్గర నుంచి ట్యాంక్ పలకలు క్లోజ్ చేసినంత వరకు కూడా మొత్తం అయిన ఖర్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పింది మెటీరియల్ ప్లస్ లేబర్ ఛార్జెస్ కలిపి. ఇంత పెద్ద ట్యాంక్ ఎందుకనంటే కంపల్సరీగా 150 గజాలు దాటి 200 గజాల్లో మీరు ఇల్లు కట్టినట్లయితే కంపల్సరీగా ఈ విధంగానే ట్యాంక్ ఉండాలండి. ఈ విధంగా మీకు ట్యాంక్ ఉన్నట్లయితే ఫ్యూచర్లో మీరు పైన ఎప్పుడు పైన అప్ స్టేర్స్ కట్టుకున్నా సరే ఇబ్బంది ఉండదన్నమాట. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇలా మీరు ఎన్ని స్టేర్స్ కట్టుకున్నా ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో మాకు పైపులు మొత్తం వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసాం వాటర్ అనేది ఏ విధంగా వాటం ఉంది ఏంటి అనేది. ఇక్కడ మీరు చూడొచ్చు అది కూడా. సో septic tank అంటే ఈ విధంగానే ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ ఇందులో పడతాయి. తర్వాత మనకి పిప్ అనేది ఇందులో ఉండిపోయి వాటర్ అనేది ఆ కన్నాల్లో నుంచి చిన్న ట్యాంక్కి వెళ్ళి మనకి బయటకి ఏదైతే లైన్ ఇచ్చామో ఆ లైన్లోకి వెళ్ళిపోద్దండి. ఇక్కడ మీరు బయట లైన్ చూడొచ్చు, ఇదిగోండి వాటర్ అనేది మాత్రం మనకి బయటికి డెలివరీ అవుతుంది అనమాట. పిప్ అంతా కూడా లోపల ఉండిపోద్ది అనమాట. సో ఇక్కడ పెద్ద పైప్ ఉంది కదా, అది వచ్చేసి క్లీనింగ్ పైప్ అండి. ఎప్పుడైనా మీరు క్లీన్ చేసుకోవాలంటే ఆ బడ్డు అందులో పెట్టి క్లీన్ చేయించుకోవచ్చు septic tank నిండిన తర్వాత. బట్ అదంత తొందరగా నిండదులేండి. ఒక పైప్ నుంచి వాటర్, ఒక పైప్ నుంచి క్లీనింగ్ అనమాట. ఓకేనా? సో ఇదేండి ఈ విధమైన septic tank నిర్మించుకోవడానికైతే మీకు అయిన ఖర్చు మొత్తం డీటెయిల్గా చెప్పాను. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చెప్పండి. అదేవిధంగా మీ ఏరియాలో ఏ విధంగా అమౌంట్ అవుద్ది ఏంటి అనేది కూడా డీటెయిల్గా మీకు వీలైనంత వరకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. చాలామందికి ఉపయోగపడతాయన్న, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అదనమాట.
సో ఓవరాల్గా మాకు ఈ విధంగా పైప్స్ అన్నీ చెక్ చేసి టాప్ కొట్టిన తర్వాత నీట్గా ఇదంతా క్లీన్ చేశాను. అంటే ట్యాంకు మూసేయాలి కదండి ఇంకా. సో లోపల మళ్ళీ మట్టి అని మనం వాటరింగ్ చేసిన వాటర్ అని అదంతా ఉండిపోద్ది కదా, అదంతా నీట్గా తీయించేస్తాం అనమాట, అదేం ఉండదు. సో ఓవరాల్ ఫైనల్గా నీట్గా క్లీన్ చేసేసి పలకలు ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేస్తాం అనమాట. క్లోజ్ చేసి ట్యాంక్ అనేది నీట్గా ప్యాకింగ్ చేసేస్తాం మొత్తం, బయటికి ఇంకేం రాకుండా. సో మనకు వాటర్ డెలివరీ అయింది ఏదైనా ఉంటే బయటికి కార్పొరేషన్ కాలువలు ఉంటాయి కదా, వాటికి డెలివరీ అయిపోద్ది అనమాట వాటర్. సో మా ఉత్తరాంధ్రలో అయితే ఈ విధంగానే సెప్టిక్ ట్యాంక్స్ ఉంటాయండి. మీ ఏరియాలో ఏ విధంగా ఉంటాయో తప్పకుండా కామెంట్లో చెప్పండి, ఓకేనా. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి. ఓవరాల్గా ఒక septic tank కంప్లీట్గా లేబర్ నుంచి అంటే గుమ్ము తీసిన నుంచి మొత్తంగా క్లోజ్ చేయడానికి అనమాట. ఈ విధంగా క్లోజ్ చేయడానికి అయిన ఖర్చు 65,500 రూపాయలు. మీ ఏరియాలో ఉన్న లేబర్ ఛార్జెస్ బట్టి ఇంకొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చండి, ఇంతే అవుద్దని అయితే చెప్పలేం, ఓకేనా. సో ఇది friends video. Thanks for watching. For more such content subscribe to MANU CONSTRUCTIONS.